హాయ్ అండి, welcome to Karthika foods. ఈరోజు మనం కొబ్బరి పచ్చడి చేసేసుకుందాం. వేరుశనగ గుళ్ళు లేకుండా ఒత్తి కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. ఇంకా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకున్న తర్వాత ఇంకా దీంట్లోకి మనం కొన్ని ఒక 7-8 ఎండుమిరపకాయలు వేస్తున్నామండి. ఎండుమిరపకాయలు వేయండి దీంట్లోకి, ఎందుకంటే చాలా కలర్గా కొంచెం బాగుంటుంది టేస్ట్ అదిను. పచ్చిమిరపకాయల కన్నా దీంట్లోకి ఎండుమిరపకాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోండి. దాని తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాము. అంతేనండి, పోపుకి ఇవి సరిపోతాయి. ఈ పోపు పెట్టేసిన తర్వాత మనం దీంట్లోకి కొబ్బరికాయ ముక్కలు వేసేసుకుందాము. కొబ్బరి ముక్కలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి, ఒక్క 2 మినిట్స్ ఒక్కసారి ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని అన్నిటిని ఇంకా మనం కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందాం అనమాట. మిక్సీలోకి మొత్తం తీసేసుకుని దీంట్లో మనం ఇంకా వేయాల్సినవి కూడా ఇప్పుడు దీంట్లో వేసుకుంటాం అనమాట. కొంచెం సాల్ట్, ఇంకా దీంట్లో పసుపు, కొంచెం చింతపండు, ఎండు వెల్లుల్లి రెమ్మలు కూడా దీంట్లో వేసుకుందామండి. ఇందాక మనం పోపులో వేసుకోలేదు కదా, ఒక 4-5 వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇంకా చింతపండు, పసుపు, సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకుని మిక్సీ చేసేసుకుంటే మన కొబ్బరికాయ చట్నీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా దీంట్లోకి పోపు పెట్టుకోవచ్చు, లేదంటే లేదు పర్వాలేదు. పోపు లేకపోయినా పర్వాలేదు, పోపు ఇష్టపడే వాళ్ళు పైన పెట్టుకోవచ్చు. ఇంతేనండి మన కొబ్బరికాయ చట్నీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.